ఉరుకుంద లక్ష్మీ నరసింహస్వామి శ్రావణ మాసానికి జోరుగా ఏర్పాట్లు. ఈ శ్రావణ మాసంలో ప్రత్యేక ఏర్పాట్లు జరుగుతున్నాయి. కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఉరుకుంద గ్రామంలో వెలిసిన సుప్రసిద్ధ శైవక్షేత్రం నరసింహస్వామి ఉత్సవాలు ఘనంగా జరగనున్నాయి. శుక్రవారం ఏపీ TV 10తో ఉరుకుంద లక్ష్మీ నరసింహాలయ నిర్వహణ అధికారి విజయరాజు మాట్లాడుతూ 25వ తేదీ 7వ నెల 2025 నుండి 8వ నెల 23వ తేదీ వరకు జరగనున్న శ్రావణ మాసం ఉత్సవాలు స్వామివారికి ఇష్టమైన వారాలు 4 సోమవారాలు, 4 గురువారాలుంటాయని, అయితే ఈ ఉత్సవాలకు శ్రావణ మాసం పూర్తి నెలలో ఆంధ్రాతో పాటు తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడు, వివిధ రాష్ట్రాల నుండి లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉందని ఆయన తెలిపారు. గత శ్రావణ మాసానికి ఈ శ్రావణ మాసానికి చాలా వ్యత్యాసం ఉంటుందన్నారు. భక్తులకు రాత్రివేళ వర్షం వస్తే ఇబ్బంది పడకుండా షెల్టర్స్, పర్మనెంట్ రేకు షెడ్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. తాగడానికి ఫిల్టర్ నీరు, స్నానానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఎల్ఎస్సి కాలువ ద్వారా స్థానాలకు ఏర్పాటు చేస్తామన్నారు. అదే కాకుండా అక్కడక్కడ స్నానంకి నీటి సౌకర్యం కల్పిస్తామన్నారు. ఏ సంవత్సరం లేని సౌకర్యం ఈ శ్రావణ మాసం ఉత్సవాలు పూర్తయ్యే వరకు భక్తులకు రాత్రివేళ ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తామన్నారు. లక్షలాది మంది భక్తులు తలనీలాలు సమర్పించే అవకాశం ఎక్కువగా ఉందన్నారు. ఆదోని రోడ్డులో ఓ భక్తుడు స్వామివారికి ఎకరా భూమి విరాళంగా ఇచ్చారు. అందులో భక్తులకు తలనీలాలు ఇచ్చేందుకు ఇబ్బంది లేకుండా కళ్యాణకట్ట ఏర్పాటు చేస్తామన్నారు. ఇందులో ప్రధాన అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఉరుకుంద గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహ ఈరన్న స్వామి దేవస్థానం సంబంధించి శ్రావణ మాస ఉత్సవాలు జూలై 25 తారీఖు నుంచి ఆగస్టు 23 వరకు జరుగుతాయి. ఇది ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఈరన్న స్వామి అనుకోండి, నరసింహస్వామి అనుకోండి, ఆ విధమైన మా ఇంటి దేవుడు అని చెప్పి లక్షలాది భక్తులు స్వామివారి దర్శనానికి వస్తున్నారు. అందుకు తగిన ఏర్పాట్లని గతంలో జరిగిన పొరపాట్లు ఏమైనా ఉంటే అవన్నీ సరిదిద్దుకుంటూ భక్తులకు అవసరమైన అన్ని మౌలిక వసతి ఏర్పాట్లు చేయడానికి ప్రయత్నం చేస్తున్నామండి. ముఖ్యంగా త్రాగునీరు, అలాగే ఫిల్టర్ చేయబడిన వాటర్, మంచినీటిని భక్తులకు అందించడం కోసం టెంపుల్ లోపల మన ఒక ఫిల్టర్ వాటర్ ఏర్పాటు చేసామండి. అలాగే బయట వేసాము. ఇవి కాకుండా భక్తులు ఈ దేవాలయ ప్రాంగణంలో ఉంటారని 5 చోట్ల ఫిల్టర్ వాటర్ని ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహాయంతో మొత్తం ఎవరికి కూడా తాగునీటికి ఇబ్బంది లేకుండా చేస్తున్నామండి. అలాగే షెల్టర్, భక్తులు వర్షాకాలం కాబట్టి వచ్చిన భక్తులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో లోపల బయట కూడా కొన్ని షెల్టర్లను ఏర్పాటు చేశాం. ఇవి గతంలో టెంపరీగా శ్రావణ మాసాలు ఉండేవి. ఇప్పుడు పర్మనెంట్గా మేము గత 3 నెలలుగా ఈ కార్యక్రమంలోనే శ్రావణ మాసం దృష్టిలో పెట్టుకొని చేయడం జరిగిందండి. అలాగే కాలికి మట్టి అంటకూడదు, వర్షాకాలంలో బురదలో భక్తుడు తిరగకూడదు అనే భావంతో చుట్టూ కూడా పేవర్స్, సిమెంట్ పేవర్స్ ఏర్పాటు చేస్తున్నామండి ప్రతి చోట. అలాగే ఎదర తూర్పు రాజగోపురం ముందు 3 షెడ్లు వేసి అక్కడ ఉన్న ఫిబ్రవరి 3న ప్రతిష్ఠ చేయబడిన గణపతి స్వామి కానీ లక్ష్మీ అమ్మవారికి ముందు ఒక షెడ్ వేసి సీసీ ఫ్లోరింగ్ చేసామండి. అలాగే ఎదట సమయం లేదు కాబట్టి ఇప్పుడే టెంపరీ షెడ్స్ కూడా కొన్ని అక్కడ వేస్తున్నామండి. అలాగే వచ్చే భక్తులకి నాణ్యమైన ప్రసాదం, లడ్డు, పులిహోర ఇవ్వటానికి అందించడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. దీనికోసం భక్తులకి అనువుగా ఉండడం కోసం కొత్త బుకింగ్ కౌంటర్ కట్టాము. అలాగే ప్రసాదాలు విక్రయించడానికి ఒక ప్రసాదాల కౌంటర్ చేశాము. ఈ భక్తులకి ఎక్కడా కూడా ఏ విధమైన ఇబ్బంది కలగకుండా చేస్తున్నామండి. అలాగే అన్నదానం ప్రతిసారి కూడా మధ్యాహ్నం పూట భోజనం పెడుతున్నారు. మీకు ఇప్పటికే చాలామంది నాణ్యమైన భోజనాన్ని మేము అందిస్తున్నాం. అలాగే స్వామివారి ప్రసాదంగా పాయసం కానీ, వైట్ రైసు, ఆకుకూర పప్పు, ఒక కాయగూరతో కర్రీ, సాంబారు లేక రసం, అలాగే గడ్డ పెరుగు. ఇదే మెను మేము గత 6 నెలలుగా చేస్తున్నాం. దీంట్లో ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. అలాగే భక్తులు ఎక్కువ రాత్రిపూట స్టే చేస్తున్నారు. ఈ ఉరుకుంద గ్రామంలో ఏమి కనీసం టిఫిన్ భోజనం దొరకదు కాబట్టి ఈసారి శ్రావణ మాసం అంటే రేపు అమావాస్య 24వ తారీఖు నుంచి మొత్తం రాత్రిపూట కూడా ఎంతమంది ఉంటారో అంతమందికి రాత్రిపూట కూడా భోజనం అరేంజ్ చేస్తున్నామండి. రాష్ట్రంలో ఎక్కడా లేదు, 2 పూట్ల భోజనం పెట్టే దేవస్థానం ఇదే. దాన్ని కూడా నాణ్యమైన క్వాలిటీతో చేస్తున్నాం. అలాగే గతంలో ఉండి దేవస్థానం నిర్మాణం సమయంలో ఆగిపోయిన ప్రదక్షిణ కార్యక్రమాన్ని కూడా రేపు జూలై 24 అమావాస్య రోజు ఉదయం 9 గంటలకి 2 ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు కట్టి భక్తులు ఎక్కడ కూడా ప్రదక్షిణకి అడ్డు లేకుండా, గతంలో క్యూ లైన్స్ అడ్డంగా ఉన్నాయి, అవన్నీ తీసేసాం. తీసి 2 ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు కట్టాం తిరుపతి మాదిరి. ఆ బ్రిడ్జ్ల్లో పైన వెళ్ళే క్యూ లైన్లు వెళ్తుంటుంటే కింద ప్రదక్షిణ చేసేవాళ్ళు 9 ప్రదక్షిణలు 9 వారాలనే కార్యక్రమాన్ని కూడా రేపు అమావాస్య సందర్భంగా జూలై 24 గురువారం నాడు ప్రారంభిస్తున్నాం. కంటిన్యూగా ఈ కార్యక్రమం ఉంటుంది. అలాగే 3 దేవాలయాలు చేయడం జరిగింది. ఫిబ్రవరి 3న నలుగురు పీఠాధిపతుల సమక్షంలో దేవాలయాల ప్రతిష్టలు జరిగాయి. అలాగే గణపతి దేవస్థానము, లక్ష్మీ అమ్మవారి దేవస్థానము, నవగ్రహాల దగ్గర ప్రత్యేక పూజలు వేదం చదువుకున్న విద్యార్థులను తీసుకొచ్చి 12 మందిని ఆ దేవాలయాల దగ్గర ప్రత్యేక పూజలు, భక్తుల సౌకర్యార్థం అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అలాగే చుట్టూ రూములు ఎక్కువ ఇబ్బందులు పడకుండా మాకున్న 168 రూములను కూడా 150 రూముల్ని ప్రతిరోజు భక్తులకి ఇవ్వటానికి మేము అన్ని పనులు తీసుకున్నామండి. అలాగే ఇక్కడ స్టాల్స్ అని నూతనంగా షాపులు ఫిబ్రవరి 3న తీసేసాం. టెంపరీ షాపులు కూడా ఇచ్చాం. భక్తులు ఈ ఒక ఉత్సవం రంగుల రాట్నం అనుకోండి, మిగతా ఏర్పాట్లు కూడా అన్ని షాపులు కూడా ఒక జాతర ఎలా జరుగుతుందో నెల రోజుల పాటు వచ్చే ప్రతి భక్తుడు ఆహ్లాదకరమైన వాతావరణంలో చేయడానికి చేస్తున్నామండి. అలాగే ముఖ్య రోజుల్లో సాంస్కృతిక కార్యక్రమాలు కూచిపూడి, భరతనాట్యం, అలాగే హరికథలు, ఇలా ప్రతిదీ కూడా ప్లాన్ చేస్తున్నామండి. అవి కూడా రాత్రిపూట ఉండే భక్తులకి ఒక ఆధ్యాత్మిక వాతావరణం కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే భక్తులందరూ కూడా అన్ని రోజులు శ్రావణ మాసంలో అన్ని రోజులు ఇంపార్టెంట్. కొంతమంది ఏదో సోమవారం గురువారం అంటున్నారు. అప్పుడు పూర్వకాలంలో ఏంటంటే భక్తుల యొక్క అవసరాన్ని బట్టి సోమవారం వెళ్తే బాగుంటుంది, గురువారం. ఇది నరసింహస్వామి క్షేత్రం, ఇది ఈరన్న స్వామి పూజ చేశాడు. వైష్ణవం శైవం కలిపిన ఆగమాలతో జరిగే పూజా విధానం ఇక్కడ జరుగుతుంది. కాబట్టి భక్తులు ప్రతిరోజు రావచ్చు. ఒక సోమవారము గురువారం అని కాదు, ప్రతిరోజు కూడా స్వామివారు ఫలానా రోజే రమ్మని ఎక్కడ చెప్పరు. విశేషమే. వచ్చిన భక్తులందరికీ కూడా దేవస్థానం తరఫున అన్ని ఏర్పాట్లు చేయడానికి లైన్ డిపార్ట్మెంట్ అయినా రెవెన్యూ కానీ, పోలీస్ కానీ, మెడికల్ కానీ, ఇరిగేషన్ మొత్తం అందరికీ కూడా చేస్తున్నాం. అలాగే ఈసారి ప్రత్యేకంగా కళ్యాణకట్ట తలనీలాలు తీసుకునే చోట కూడా ఈసారి ఎక్కువ మంది భక్తులు వస్తున్నారని చెప్పి కెనాల్ దగ్గర బళ్ళారి చెందిన ఒక భక్తుడు 1 ఎకరా 11 సెంట్లు భూమిని దేవస్థానం ఇస్తే అక్కడ ఒక కళ్యాణ కట్ట, డార్మిటర్ కూడా ప్లాన్ చేశాము. అక్కడ కూడా భక్తుల రద్దీని తగ్గించడానికి డార్మిటర్లు కూడా సామాన్య ప్రజలు అంటే అందరికీ రూములు అలాట్ చేయలేం కాబట్టి డార్మిటర్లు అవి కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా దేవస్థానం తరపున గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఒక తేడా చూపిస్తూ భక్తులకి భక్తిపూర్వకంగా వచ్చి సంతృప్తికరమైన దర్శనం చేసుకుని వెళ్ళడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని మన లక్ష్మీ నరసింహ ఈరన్న స్వామి దేవస్థానం తరపున కార్యనిర్వహణాధికారి డిప్యూటీ కమిషనర్ విజయరాజు మీకు తెలియజేస్తున్నాం.